కేంద్రపాలిత యానంలో మహిళా మరియు శిశు అభివృద్ధి శాఖకు చెందిన mission Shakti hub for empowerment of women Beti Bachao Beti Padhao ఆధ్వర్యంలో యానం ప్రాంతంలో అంతర్జాతీయ బాలిక దినోత్సవం సందర్భంగా 2కే పరుగుపందెం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు, యానం పరిపాలనాధికారి అంకిత్ కుమార్ హాజరయ్యారు. చట్టాలు చేసి మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించడం ద్వారా సమాజంలో పురుషులతో సమానంగా స్త్రీలు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తారని మల్లాడి కృష్ణారావు తెలిపారు. యానం జనాభాలో ఓటర్లలో మహిళలే ఎక్కువగా ఉన్నారన్నారు. 2కే రన్ను పరిపాలనా అధికారితో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానంలో నిలిచిన వారికి మరో 15 మందికి ప్రోత్సాహక బహుమతులు మల్లాడి కృష్ణారావు, అంకిత్ కుమార్తో కలిసి అందించారు. పోటీలో పాల్గొన్న 100 మంది విద్యార్థులకు మల్లాడి కృష్ణారావు ప్రత్యేక ప్రోత్సాహంగా ఒక్కొక్కరికి 100 రూపాయల చొప్పున 10,000 పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం మహిళా సాధికారతపై అవగాహన కల్పించడం మరియు సమాజంపై దాని ప్రభావాన్ని ప్రదర్శించడం లక్ష్యంగా నిర్వహించడం జరిగిందని, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలకు చెందిన 100 మంది విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ శక్తి మరియు పట్టుదలను చూపించాలని ఈ కార్యక్రమం అంశాన్ని బలపరిచిందని మిషన్ శక్తి కోఆర్డినేటర్ రితిక తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులకు, పోలీస్ సిబ్బందికి, విద్యార్థులను పంపించిన తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలిపారు.
హాస్పిటల్ ముందు అక్కడ పార్క్ ఉంది కదా, చిన్న పార్కు, పార్క్ నుంచి స్ట్రైట్ తీసుకోవాలి. మున్సిపాలిటీ కోర్టు ఉంది కదా మన యానం కోర్టు, ఆ కోర్టు కానీ స్ట్రైట్ వెళ్ళాలి. లలితాదేవి గుడి కాడి నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. అది ఇలా చిన్న సెంటర్కి వస్తుంది. ఇంకా అదే రూట్ స్ట్రైట్. ఎస్టీపీపీ కాలేజీ, పిల్లరాయి గుడి, ఎస్టీపీపీ కాలేజీ, అటు నుంచి ఇటు అయితే వెళ్ళారో అదే గేటుకు వచ్చి లోపలికి వచ్చి చూడండి, అక్కడ ఒక ఆయన కుక్కను తీసుకొస్తున్నారు.
Cap please.
అటు నుంచి ఆ ట్రాక్లోకి వెళ్ళాలి. ట్రాక్లోకి వెళ్ళి ఒక రౌండ్, ఇది ఫినిషింగ్. అర్థమైందా? చక్కగా పరిగెట్టండి. మీరు చేయవలసిన పనులు ఏంటంటే ఎవరి బండి ఎక్కకూడదు, ఎవరు టీచర్స్ ఉంటారో మీరు నెమ్మదిగా స్లోగా నడిచిరండి. దీంట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఉంటాయి. కాక 15 కన్సలేషన్.
వెంటనే ఈ యొక్క 2 కిలోమీటర్స్ రేస్కి విచ్చేసిన అతిథి మన Puducherry ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి శ్రీ మల్లాడి కృష్ణారావు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఒకసారి గట్టిగా చప్పట్లు, ఒకసారి గట్టిగా కూడా అందరూ కూడా.
అందరూ కూడా పేర్లు రావాల్సిన కోసం. Give him a big hand. Shri
చేస్తుందిగా Deepika madam గారిని కోరుచున్నాను.
Celebrate the International Girl Child Day. So as declared by UN, this main purpose is for awareness creation and support the girl child and equality wherever possible. This year's theme is leadership for girl childs. So wherever girls are coming up in every sector, in every field we know, and we need to support them and for a better future, for a better equality, and in every aspect of life they are coming with great ideas, innovations, and making great contributions in even economy, science and technology, and even their society. So our main focus should be support them wherever possible. And so this run is also mainly for this awareness purpose. So for my side, all the best, and let's hope we can create a better future for girl childs.
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఉమెన్ చైల్డ్ డిపార్ట్మెంట్ భారత ప్రభుత్వం ఆదేశాల మేరకు Puducherry ప్రభుత్వం ద్వారాగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన రీజనల్ అడ్మినిస్ట్రేటర్ అలాగే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, పిల్లలకి నా ప్రత్యేకమైన ఆశీస్సులు. ఈ సమాజంలో మోర్ దెన్ 50% మహిళల పాపులేషన్ ఉంది. ముఖ్యంగా మన యానం కూడా చూసినట్టయితే మగవారి కంటే ఆడపిల్లల పాపులేషన్ ఎక్కువ, ఓటర్స్ ఎక్కువ. ప్రతి దాంట్లో కూడా సమానమైన హక్కులు వారికి ఇవ్వాలని చెప్పేసి చట్టాల్లో ఉన్నా కానీ ఇంప్లిమెంటేషన్లో మాత్రం వారికి పూర్తిగా అయిన న్యాయం జరగట్లేదు. ప్రభుత్వాలు ఎంత ప్రయత్నం చేసినా ముందు గర్ల్స్కి కానీ అలాగే మహిళలకు కానీ మేము ఎందులో కూడా తీసుకుపోలేదు. మిగతా వాళ్ళకంటే కూడా, మగవారి కంటే కూడా వారు చేయలేని పని ప్రతిదీ కూడా మేము చేయగలం అని చెప్పేసి వాళ్ళకి ముందు పూర్తి నమ్మకం ఉండాలి. ఎగ్జాంపుల్గా ఒక క్రికెట్ వరల్డ్ కప్ జరుగుతుంటే అసలు టీవీలు కానీ ఎక్కడ కూడా వదలని లేడీసు జెంట్స్ కూడా అదే విధంగా చూస్తూ ఉంటారు. అదే ఉమెన్ వరల్డ్ కప్ నడుస్తూ ఉంటే, ఇప్పుడు మనకు నడుస్తూ ఉంది క్రికెట్, నిన్న కూడా మన ఇండియా ఆడింది, ఒక రన్తో ఓడింది. టీవీ చూసేవాళ్ళు లేరు, సెలబ్రేషను లేదు. అదే జెంట్స్ అయితే మీరు నేను వాళ్ళు అందరూ కలిపి సెలబ్రేషన్ ఉంటుంది. ఇదే వ్యత్యాసం అంటే, డిఫరెన్స్ అంటే.
ఇక్కడ అందరికీ కూడా పార్టిసిపెంట్స్ అందరి మందికి కూడా మన మరి బహుమతి ఇవ్వడం జరుగుతుంది.
భాస్కర్
గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ ఈ అమ్మాయికి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మరి మీ అభినందనలు తెలియజేయాలి. Chest number 893 Niti Hasini Harshita Rajiv Gandhi government English medium high school.
Ramesh
Chest number 09.
ఇలా వచ్చి ఫ్రంట్కి వచ్చాయి.
First place goes to 894 Vaishnavi Sharada Vidyanikethan high school. మరి చాలా డిస్టెన్స్ తో ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది. ఈ అమ్మాయి డైలీ కూడా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తుంది ఇదే గ్రౌండ్ లో. అదే high school chest number 86. Second consolation goes to double Sharada Vidyanikethan high school T Lakshmi chest number 887. అందరూ కూడా Suhansi Sri Chaitanya. Fifth consolation goes to consolation sixth 873 O Venkata. Seventh consolation goes to chest number Government Girls High School. Eighth consolation goes to chest Government English Medium High School. Ninth consolation goes to 1 to D Kameswari Doctor B R Ambedkar Government Polytechnic. 10 6 M Harika Sri Chaitanya High School. 11th consolation goes to Girls High School. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. 12th third consolation goes to chest number 85 P Meena Kumari. Consolation goes to chest number 861 B Sanvika 8 6. 15th consolation goes to Aishwarya. అందరికీ కూడా ప్రైజ్ విన్నర్స్ అందరికి గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి పార్టిసిపెంట్స్ అందరూ కూడా ఒకే లైన్ లో నిలబడండి. మీకు అందరికీ
ఫోటో తీయలేదు వీడియో.
తీసుకోండి అందరూ. Thanks. ఈ రోజు కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్ చేసిన రీజనల్ అడ్మినిస్ట్రేటర్ ఆఫీసర్, అదేవిధంగా special representative of Puducherry Delhi representative గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన participants, police department, medical health department and school staff, PTs, education department ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లల్ని ఎంపవర్ చేయాలి, వాళ్ళ సాధికారతను పొందాలని చెప్పి మేము ఇంత ప్రయాసం చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ప్రతి విషయాల్లోనూ మీరు ఉత్తీర్ణులు అవ్వాలి, ఫ్యూచర్లో ఒక గ్రేట్ సొసైటీగా మీరు మారాలని చెప్పి మా ప్రణాళిక. Thank you so much.
అదే కాలేజీ వాళ్ళు శేఖర్ నువ్వు కూడా రా. అది ఓ ఫోటో తీసు.